Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము కంటి చూపుని మెరుగుపరిచే పొన్నగంటి కూరతో పెసరపప్పు చేసుకుందాము. ఈ పొన్నగంటి కూర కంటి చూపుకే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. పెసరపప్పు కూడా పప్పులన్నింటిలో చాలా మంచిదే అంటారు పెసరపప్పు. ఈ రెండింటినీ కలిపి పప్పు కూర చేసుకుందాము. నేను చాయ పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత పొన్నగంటి కూరని తీసుకొని దానికి ఉన్న కాడలు ముదురువైతే తీసివేసి లేత కాడలైతే కట్ చేసుకొని కూరలో వేసుకుందాము. పొన్నగంటి కూర చాలా తాజాగా ఉంది కదా, మా గార్డెన్లోదే ఇప్పుడే కట్ చేసి శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను. దీన్ని కట్ చేసుకుందాము. పప్పు నానింది. దీన్ని స్టవ్ మీద డైరెక్ట్గా వండుకుందాము. కుక్కర్లో వేయనవసరం లేదు, పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాము. దీనిలో ఒక చిటికెడు పసుపు వేసుకొని ఉడికించుకుందాము. ఈ పప్పు ఉడికేలోపు నేను పులుపు కోసం మామిడికాయను తీసుకుంటున్నాను. ఈ మామిడికాయను శుభ్రంగా చెక్కు తీసి కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసి సపరేట్గా ఉడికించుకుందాము. పప్పులో వేస్తే పప్పు త్వరగా ఉడకదు, సపరేట్గా ఉడికించుకుందాము. ఈలోగా పప్పుని చూద్దాము. పప్పు ఉడుకుతుంటే ఇలా నురుగులాగా వస్తుంది. ఈ నురుగని గరిటెతో తీసి పక్కకు వేసేద్దాము. ఈ పప్పు 10 నిమిషాల్లో ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము, పప్పు ఉడికిందో లేదో. ఒకసారి చెక్ చేసుకున్నాక కావాలంటే మళ్ళీ ఉడికించుకుందాము. పప్పు ఉడికింది, మెత్తగానే ఉడికింది. ఇంకా దీనిలో ఆకుకూర వేసుకుందాము. ఈ పప్పుని పప్పు గుత్తితో కానీ గరిటెతో కానీ మెత్తగా మెదపనవసరం లేదు, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు పొన్నగంటి కూర కట్ చేసింది ఉంది కదా, దీనిలో వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పప్పులోనే ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆకుకూర వేశాక ఈ రెండింటిని మొత్తం పప్పులో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఆకుకూర మెత్తగా ఉడకాలి కదా, త్వరగానే ఉడుకుతుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోవాలి. ఈలోపు మనము పులుపు కోసం మామిడికాయ ముక్కల్ని స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటున్నాము కదా, వీటిని చూద్దాము. ఇవి కూడా మెత్తగా ఉడికాయి. వీటిని తీసి పక్కనుంచుదాము. ఆకుకూర కూడా ఉడికింది. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్టు, కారము, ఉడికించి పెట్టుకున్న మామిడికాయ గుజ్జును కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాము. పప్పు గట్టిగా అనిపిస్తే కొద్దిగా కాచిన నీళ్ళు పోసుకోవాలి.
పప్పులో ఒకసారి సాల్టు, కారం చెక్ చేసుకొని ఇప్పుడు పప్పు రెడీ అయింది. దీన్ని పోపు వేసుకుందాము. పోపు వేసుకోవటానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు నెయ్యి కూడా వేసుకుందాము. ఈ పప్పుకి నెయ్యి తాలింపు చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలను వేసుకుందాము. పోపు గింజలు కాస్త ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు 5-6 పొట్టు తీసుకొని కచ్చాపచ్చాగా చేసి వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక కాస్త ఇంగువ వేసుకొని ఇప్పుడు ఈ తాలింపులో పప్పుని వేసుకుందాము. పప్పుని తాలింపులో వేయగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికిందంటే ఈ తాలింపులో ఉన్న సువాసన మొత్తం పోతుంది. అందుకనే తాలింపులో వేయగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి మొత్తం తాలింపు కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. పొన్నగంటి కూర పెసరపప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పు రైస్లోకే కాకుండా పూరి, రోటీ, చపాతీల్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you for watching.